ముగ్గురుదాటి తర్వాత ప్రధాని మోడీ త్వరగా చర్యలు తీసుకోవాలన్న రాహుల్ గాంధీ కార్యకర్తల బలమే జనసేనకు శక్తి ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఖైరదాబాద్ రవాణా శాఖ కార్యాలయానికి వచ్చిన సినీ నటుడు బాలకృష్ణ ఇరవై ఎనిమిది మంది ప్రాణాలను బలుగున్న పహల్గా ఉగ్రవాద దాడిపై కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ స్పందిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నుండి బలమైన మరియు తక్షణ చర్య తీసుకోవాలని డిమాండ్ చేశారు దాడి చేసిన వారు మూల్యం చెల్లించుకోక తప్పదని గాంధీ అన్నారు మరియు ప్రభుత్వ ప్రతిస్పందనలోనూ ఏమైనా ఆలస్యం లేదా గందరగోళం జరగకూడదని హెచ్చరించారు భారతదేశం ఇటువంటి క్రూరమైన చర్యలను సహించదని మరియు స్పష్టమైన సందేశం పంపడానికి నిర్ణయాత్మక చర్య తీసుకోవాలని ఆయన నొక్కి చెప్పారు 28 people have been killed in cold blood okay it is pretty clear who is responsible for this the people who are responsible for this must pay a price The Prime Minister has to take action. Right? And the action has to be clear and it has to be strong. Without any confusion. The Prime Minister must not delete Ali, must not waste time, must make it very clear that India is not going to tolerate this type of nonsense. So he needs to act. That's what I'm saying. He can act. He can act in whatever time frame he thinks necessary, but he has to act soon. shukriya I think I think you I think you heard what I said. Yeah, yeah. I said, I, think I, said. I, said, I think you heard what I said. I said. Let me speak. Let me speak. I'm not advocating anything. I'm being very clear. The people who have done this need to pay a price. Okay. And the prime minister has to act on it now. కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది ఇరవై రెండు వేల ఎనిమిది వందల అరవై నాలుగు కోట్ల భారీ బడ్జెట్ తో చేపట్టనున్న ఈ ప్రాజెక్ట్ మూడేళ్లలో పూర్తి లక్ష్యంగా పెట్టుకున్నట్లు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు श्री नरेंद्र मोदी जी के नेतृत्व में कैबिनेट में कई महत्वपूर्ण फैसले हुए हैं आपके सामने रखूंगा अभी सबसे पहला जो एक इंपॉर्टेंट फैसला हुआ है शिलचर से शिलोंग शिलोंग से शिलचर हमारे नॉर्थ ईस्टर्न सेक्टर में एक बहुत बड़ा प्रोजेक्ट हाई स्पीड कॉरिडोर हाईवे का मेघालय और आसाम को जोड़ता हुआ वो अप्रूव हुआ है बहुत बड़ा प्रोजेक्ट है 22,864 करोड़ रुपीस का इसका एस्टिमेटेड कॉस्ट है 166 किलोमीटर्स फोर लेन एक्सेस कंट्रोल्ड बहुत इंपॉर्टेंट अगर आप इसको मैप पे देखेंगे आम, आपको पिंक कलर का जो एग्जिस्टिंग हाईवे दिख रहा है ये हाईवे और कंपेयर करिए अब आप ब्राउन एंड रेड यहां पे अगर आप कंपैरिजन करेंगे ब्राउन और रेड ये रेड कलर इज फ्रॉम शिलोंग टू शिलचर दिस विल बी द न्यू हाईवे विच विल बेसिकली प्रोवाइड मेजर कनेक्टिविटी टू त्रिपुरा मणिपुर एंड मिजोरम एंड दिस विल बिकम अ मेजर कॉड मेजर कॉरिडोर फॉर नॉर्थ ईस्ट ट्वेंटी करोड़ रुपीज का ये प्रोजेक्ट है बहुत बड़ा प्रोजेक्ट है दिस प्रोजेक्ट विल बी कंस्ट्रक्टेड अंडर Uh, hybrid annuity mode, there are 3 years of construction period and 15 years of operation period. Uh, because of the northeast terrain, 19 major bridges, 153 minor bridges, 326 culverts, 22 underpasses, 26 vehicle overpasses, and 34 viaducts amounting to about 9 kilometers. హన్మకొండ జిల్లా ఎలకతుర్తిలో బారస రజతోత్సవ సభలో మాజీ సీఎం కేసీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంపై చేసిన విమర్శలపై సీఎం రేవంత్ రెడ్డి ధీటుగా స్పందించారు ప్రతిపక్ష హోదా ఇచ్చిన ప్రజల వద్దకు కేసీఆర్ ఎందుకు వెళ్లట్లేదని ప్రశ్నించారు గత ప్రభుత్వ పథకాలు నిలిపివేసినట్లు కేసీఆర్ అబద్ధాలు చెబుతున్నారని ఆక్షేపించారు తెలంగాణ ఇచ్చినందుకు కాంగ్రెస్ విలనైందా అని మండిపడ్డారు వారాస రజతోత్సవ సభకు తాము సంపూర్ణంగా సహకరించినట్లు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు నిన్న కాక వరంగల్లో ఒక పెద్ద సభ పెట్టింది సంతోషం మీ పార్టీ ఏర్పాటు ఇరవై ఐదు సంవత్సరాలు అయింది మీరు వజ్రోత్సవాలు విజయోత్సవాలు ఏం చేసుకున్నా మాకేం అభ్యంతరం లేదు ప్రజాస్వామ్యంలో ఇది ఒక భాగం మీరు విజయోత్సవం సభలు ఏర్పాటు చేసుకుంటాం అంటే మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని పిలిచి ఎన్ని వందల బస్సులు అడిగినా అన్ని వందల బస్సులు వాళ్ళకి ఇవ్వండి వాళ్ళక్కడ సభ ఏర్పాటు చేసుకొనివ్వండి వాళ్ళకు అవసరమైన అన్ని వెసులుబాట్లు కల్పించండి అని చెప్పి ఆర్టీసీ అధికారులనే కాదు పోలీసు అధికారులను అక్కడ ఉండే మున్సిపల్ అధికారులను కలెక్టర్లకు అందరికి కూడా నేను సమీక్ష చేసి ఆదేశాలు ఇచ్చిన మీ అనుభవం గొప్పదే మీ పార్టీ గొప్పదే మీ పార్టీలో వందల కోట్ల రూపాయలు ఉన్న మాట నిజం మీకు టీవీలు పేపర్లు ఫామ్ హౌస్లు ఉన్న మాట కూడా నిజమే మేమేం కాదంటలేం కానీ ప్రజల సమస్యలు మీరు ప్రస్తావించిందా ఈ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయంలో ఉన్న లోపం లేదా ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలో మంచి అనేది మీకు ఎక్కడ కనిపించలేదా మీ అనుభవంతో మంచిని అభినందిస్తూనే ప్రభుత్వాన్ని భుజం తడుతూనే మా వైఫల్యాలను ప్రశ్నించి ఆ ప్రశ్నించడం ద్వారా ప్రజా సమస్యల్ని పరిష్కరించడానికి మీరు అక్కడ ఉంటే నిజంగానే ప్రజలు మిమ్మల్ని అభినందించి ఉండేవాళ్ళు నేను ఈరోజు ఆ పెద్దాయనను ఒక మాట అడగదలుచుకున్నా ఎక్కడైనా ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగిగా ప్రభుత్వం నుంచి జీత భత్యాలు తీసుకొని దాదాపుగా పదహారు నెలల నుంచి ఇంట్లో నుంచి కాలు కలపకుండా జీత భత్యాలతో సహా అన్ని వసతులను మీరు అనుభవిస్తున్నారు కదా ఇది ఏ చట్టంలో ఉందని నేను అడుగుతున్నా ఏ చట్టంలో ఉంది ప్రభుత్వం నుంచి జీత భత్యాలు తీసుకున్న వాళ్ళు మేము విధులను నిర్వర్తించము మీరెందుకు ప్రతిపక్ష నాయకుడుగా హోదా తీసుకున్నారు ఇప్పటి వరకు అరవై ఐదు లక్షల రూపాయల జీతం తీసుకున్నారు బంగ్లా తీసుకున్నారు కారు తీసుకున్నారు వసతులు తీసుకున్నారు పోలీసుల పహార మీకు కల్పించిన ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా మాజీ ముఖ్యమంత్రిగా ప్రతిపక్ష నాయకుడు పాత్ర పోషించకుండా మీరు ఫామ్ హౌస్ ఎందుకు పడుకుంటున్నారని నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు అడుగుతున్నారు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీకు లేదా ఆయన అంటారు నేను రాను అసెంబ్లీలకు మా పిల్లల్ని పంపించిన అంటారు పిల్లలు పంపించడానికైతే మీరెందుకు ప్రతిపక్ష నాయకుడిగా ఉండాలి మీరెందుకు పార్టీ అధ్యక్షుడిగా ఉండాలి మీరెవరు సభకురాని ప్రతిపక్ష నాయకుడు మమ్మల్ని ప్రశ్నించే నైతిక హక్కు మీకున్నదా అధికారం ఉంటేనే ఆదాయం వస్తేనే మీరు పనిచేస్తారా ప్రజలు కష్టాలలో ఒకవేళ ఉంటే ప్రజల దగ్గరికి ఎందుకు వెళ్తలేరు మా దగ్గరికి రాలే అసెంబ్లీకి రాలేదు మమ్మల్ని ప్రశ్నించడానికి మా కళ్ళల్లో చూడడానికి నీకేదైనా ఏదైనా భయం ఉంటే మరి నిన్ను ప్రతిపక్ష హోదా ఇచ్చిన ప్రజల దగ్గరికి మీరు ఎందుకు వెళ్తలేరని నేను వారిని అడుగుతున్నా ఫామ్ హౌజ్ లో పడుకొని మీరు ఏం సందేశాన్ని ఇవ్వదలుచుకున్నారు రాబోయే తరాలకని నేను అడుగుతున్నా అధికారం ఉంటేనే చెలాయిస్తాం లేకపోతే ఫామ్ హౌజ్లోనే మేము ఉండిపోతాం ప్రజలు ఎక్కడికి పోయినా సరే గాలికి వదిలేస్తామని సందేశాన్ని ఇవ్వదలుచుకున్నారా మీరు ప్రతిపక్ష నాయకుడు కానీ నేను అడుగుతున్నా మీరు సమస్యల గురించి తెలుసుకోరు కదా సంక్షేమం గురించి మీకు అర్థమే కాదు కదా మీకు తెలియదు తెలవకపోవడానికి అవకాశం లే తెలుసుకోవడానికి అవకాశం లేదనేది నేను సంపూర్ణంగా నమ్ముతున్నా మీరు ఏ మత్తులో జోగుతున్నారో అది మీకే తెలవాలని నేను అనదలుచుకోలేదు కడుపు నిండా విషం పెట్టుకొని విద్వేషపూరితమైన ప్రసంగం చేయడం ద్వారా ప్రజల మధ్యలో చిచ్చు పెట్టాలనే ప్రయత్నం ఈ తెలంగాణ రాష్ట్రానికి మంచిదా నేను అడుగుతున్నా ప్రతిరోజు ఎక్కడికి వెళ్లిన అత్యంత సామాన్యులను కూడా కలిసి ఎవరు పిలిచినా రేవంత్ అన్న అంటే ఏంది అని వెనక్కి పోయి కలిసి మాట్లాడి వాళ్ళ సమస్యలు తెలుసుకొని పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నావు కదా ఫామ్ హౌస్ లో ఉన్న పెద్ద ఆయన చెప్తున్న పది సంవత్సరాలు మేమే పరిపాలన చేస్తాం పది సంవత్సరాలు నువ్వు ఫామ్ హౌజ్ లో ఉంటావు ఆ తర్వాత శాశ్వతంగా అక్కడనే నీ చరిత్ర సమాధి అయిపోతుంది అని చెప్పి నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను డిఎస్సీలో మూడు శాతం క్రీడా కోట వర్తింపు చేస్తున్నట్లు మంత్రి మండపల్లి రామప్రసాద్ రెడ్డి వెల్లడించారు మొత్తం నాలుగు వందల ఇరవై ఒక్క పోస్టులను కూడా కోటా ద్వారా భర్తీ చేయనున్నట్లు చెప్పారు దీనికి సంబంధించిన నోటిఫికేషన్ షెడ్యూల్ ను ఆయన విడుదల చేశారు ఎలాంటి రాత పరీక్షలు లేకుండా హరిజెంటల్ రిజర్వేషన్ అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు వివరించారు స్పోర్ట్స్ కోటా కింద ఉపాధ్యాయ అభ్యర్థులు మే రెండు నుంచి మే ముప్పై వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చని అన్నారు రాష్ట్రంలో సుమారుగా పదహారు వేల ఐదు వందల టీచర్ పోస్టులు కూడా ఫిల్అప్ చేయడం జరుగుతూ ఉంది దానిలోనే త్రీ పర్సెంట్ ఏదైతే ఉందో ఆ త్రీ పర్సెంట్ను ఈ రాష్ట్రంలో మిగతా రాష్ట్రాలలో ఒకటి రెండు పర్సెంట్ ఉంటే మన రాష్ట్రంలో మూడు పర్సెంట్ కేటాయించడం జరిగింది దాంట్లో ఇప్పుడు మనకు నాలుగు వందల ఇరవై ఒక్క పోస్టులను స్పోర్ట్స్ కోటాలో రాష్ట్రంలో ఉన్న క్రీడాకారులకు కేటాయించడం జరిగింది దానికి ఇప్పుడు మనం నోటిఫికేషన్ ఇస్తున్నాం దీన్ని పారదర్శకంగా గత ప్రభుత్వాలు ఎక్కడా చేయని విధంగా నిష్పక్షపాతంగా ఈ రాష్ట్రంలో ఉన్న క్రీడాకారులకు అందించే విధంగా ఇప్పుడు మేము ముందుకు తీసుకొని వెళ్తున్నాం ఇప్పుడు ఎవరైతే నిజమైన క్రీడాకారులు ఉంటారో ఎవరికైతే సర్టిఫికెట్ అనుకోండి వాళ్ళు నేషనల్ ఇంటర్నేషనల్ గేమ్స్ అలాగే డిస్టిక్ లెవెల్లో ఎవరైతే పథకాలు సాధించింటారో వాళ్ళందరికీ మంచి జరిగే విధంగా ఇది దోహదపడుతుంది సినీ నటుడు నందమూరి బాలకృష్ణ ఖైరతాబాద్ రవాణా శాఖ కార్యాలయానికి వచ్చారు తన నూతన కారు రిజిస్ట్రేషన్ కోసం ఆయన బుధవారం అక్కడికి వచ్చినట్లు హైదరాబాద్ జేటీసీ రమేష్ తెలిపారు రిజిస్ట్రేషన్ ప్రక్రియలో భాగంగా బాలకృష్ణ ఫోటో దిగి సంతకం చేశారు బాలకృష్ణ ఇటీవలే రవాణా శాఖకు ఏడు లక్షల డెబ్బై వేల రూపాయలు చెల్లించి ఫ్యాన్సీ నెంబర్ ను కైవసం చేసుకున్నారు అదే నెంబర్ పై ఆయన కారును రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లు జేటీసీ తెలిపారు రవాణా శాఖ కార్యాలయానికి బాలకృష్ణ వస్తున్నట్లు తెలుసుకున్న అభిమానులు భారీ సంఖ్యలో ఖైరతాబాద్ కు చేరుకున్నారు తమ అభిమాన హీరోతో ఫోటోలు సెల్ఫీలు దిగారు కొత్తపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గం కొత్తంపేట గ్రామం శ్రీ పైడిమాంబ అమ్మవారి నగలు హుండి పూర్తిగా గతరాత్రి దొంగలించబడ్డాయి వెండి బంగారం మరియు నగదు ఐదు లక్షలు విలువ చేయవచ్చునని గ్రామస్తులు అంటున్నారు దీనిపై పూర్తి విచారణ చేయాలని పోలీసు వారిని గ్రామ సర్పంచ్ రంగలి వెంకట్రావు ఎక్స్ సర్పంచ్ రంగలి శంకర్రావు విజ్ఞప్తి చేశారు मिक्की गायों आपको लेने होना किस कोशिश कर रहे हों तेरे तेरे को तेरे को तेरे को ప్రకాశం జిల్లా కంబ మండలం రావుపాడు గ్రామంలో శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం మీద పిడుగుపడింది తిరుమల లడ్డు నుండి నేడు సింహాచలం వరకు రాజకీయాల్లోకి దేవుడిని లాగినప్పటి నుండి దేశంలో ఏ రాష్ట్రంలో జరిగినటువంటి ఘోరాలు ఈ రాష్ట్రంలోనే జరుగుతున్నాయని ఆంధ్రప్రదేశ్ ప్రజలు కలప చెందుతున్నారు భూ సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించేందుకే భూభారతి చట్టం కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు నిజామాబాద్ నవీపేట్ మండల కేంద్రంలోని రైతు వేదికలో భూభారతి చట్టంపై అవగాహన సదస్సు నిర్వహించారు నవీపేట్ రైతు వేదికలో భూభారతి చట్టంలోని వివిధ అంశాలను జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు రైతులకు ప్రజలకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు రైతులకు ఎదురయ్యే భూ సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించేందుకు ప్రభుత్వం భూభారతి చట్టం తీసుకువచ్చిందని కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు అన్నారు కార్యాలయానికి రైతులు వస్తే అధికారులు ఓపికతో సమాధానం చెప్పాలని అన్నారు రైతు వేదికలో భూభారతి చట్టంపై అవగాహన సదస్సు నిర్వహించారు రైతు వేదికలో భూభారతి చట్టంలోని వివిధ అంశాలను జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు రైతులకు ప్రజలకు పవర్ పాయింట్ ద్వారా వివరించారు సెక్షన్ సెవెన్ లో టూ టైప్స్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ ఒకటి సక్సెస్ లో రెండోది బిల్ ఈ రెండు రకాల ట్రాన్సాక్షన్ చేయడానికి సెక్షన్ సెవెన్ లో మనకి ఇవ్వడం జరిగింది ఆ గ్రామంలో ఇద్దరు ముగ్గురు వారసులు ఫ్లాట్ బుక్ చేసుకుని సెక్షన్ అంటే వారసతో పట్టాలు చేసుకునేవారు బట్ దాని వల్ల చాలా ఇబ్బందులు వచ్చాయనే ఉద్దేశంతో కొత్త చట్టంలో ఈ వారసతో పట్టాలు చేయడానికి అది వీలునామా చేయడానికి కాసీదారి అనేది కంపల్సరీగా ఎంక్వైరీ చేసి ముప్పై రోజుల్లో డెసిషన్ తీసుకోవడం అనేది ఉంటుంది సో అదేవిధంగా మనకి రెండు రకాల సెక్షన్స్ లో మెన్షన్ చేసిన ట్రాన్సాక్షన్స్ లో పాత చట్టంలో మనకి ధరణిలో ఒక ఆన్లైన్ లోనే ఆటోమేటిక్ గా రిజిస్ట్రేషన్ డీడ్ అనేది జనరేట్ అయ్యేది అంటే గిఫ్ట్ డీడ్ అవ్వచ్చు ఆరు సేల్ డీడ్ అవ్వచ్చు మీరు డీటెయిల్స్ ఎంటర్ చేస్తే అంటే కొనుగోలుదారుడు అమ్మకదారుడు లేదా డోనరు ధోని ఆ డీటెయిల్స్ అక్కడ ల్యాండ్ డీటెయిల్స్ ఎంటర్ చేస్తే ఆ డీ అనేది ఆటోమేటిక్ గా జనరేట్ అయ్యేది బట్ కొత్త చట్టంలో ఏమంటే మీరు ఓన్గా ఒక దస్తావేజ్ రాసుకొని వచ్చినా కూడా దాన్ని రిజిస్ట్రేషన్ చేసే విధంగా మనకి కొత్త చట్టంలో ఆ ప్రొవిజన్ ఇవ్వడం జరిగింది మనకి ఏదైతే సెక్షన్ సెవెన్ లో సక్సెస్ ఉందో ప్రీవియస్ గా తహసీల్దార్ అనేది ఎంక్వైరీ చేయకుండా ఇచ్చేవాళ్ళు అంటే స్లాట్ బుక్ చేసుకుని తహసీల్ ఆఫీస్ కి వెళ్తే ఇమ్మీడియట్ గా సక్సెషన్ జరిగేది కానీ కొత్త చట్టంలో ఏమంటే తహసీల్దార్ ఖచ్చితంగా ఎంక్వైరీ అంటే విచారణ విలేజ్ లో చేసి ఎవరైతే చనిపోయిన రైతు వారసులు అందరూ కూడా అంగీకరించి అందరూ కూడా జాయింట్ ఫ్యామిలీ అగ్రిమెంట్ స్టేట్మెంట్ ఇస్తేనే మనకి సక్సెషన్ చేయాలనుకుంటుంది ప్రీవియస్ గా ఏమంటే ఒక రైతు ఆడేవో దగ్గర అప్లీ చేసుకోవచ్చు భవన నిర్మాణ కార్మికులకు అల్పాహారం ఏర్పాటు చేసి వారితో సహా పంక్తి భోజనం చేసిన జనసేన ఇన్ఛార్జ్ శ్రీమతి వినూ కోట ఈ రోజు అంతర్జాతీయ కార్మికుల దినోత్సవం సందర్భంగా శ్రీకాళహస్తి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీమతి వినూతా కోట పట్టణంలోని రామసేతు వంతన వద్ద భవన నిర్మాణ కార్మికులకు అల్పాహారం టిఫిన్ ఏర్పాటు చేసి వారితో కలిసి సహపంక్తి భోజనం చేయడం జరిగింది కూటమి ప్రభుత్వంలో కార్మికులకు కర్షకులకు ఉపాధి పెద్ద ఎత్తున కల్పిస్తున్నట్టు తెలిపారు ఈ సందర్భంగా భవన నిర్మాణ కార్మికుల శ్రీమతి కోటతో కూటమి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలో అందరూ ఉపాధి కలుగుతుందని నిత్యావసర వస్తువుల ధరలు కూడా తగ్గడంతో తమ కుటుంబ పోషణకి ఇబ్బందులు తగ్గాయని సంతోషాన్ని వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో నాయకులు కావలి శివకుమార్ తోట గణేష్ పేట చంద్రశేఖర్ లక్ష్మి రాజ్యలక్ష్మి తదితరులు పాల్గొన్నారు నెక్స్ట్ いいことだよ。 పెన్షన్ కడప నగరంలోని గౌస్ నగర్ ఇరవై ఏడవ డివిజన్ లో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఇంటి వద్దనే పెన్షన్ పంపిణీ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించబడింది ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వ విప్ మరియు కడప ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ రెడ్డప్ప మాధవి టీడీపీ పోలట్ బ్యూరో సభ్యులు మరియు జిల్లా అధ్యక్షులు శ్రీ రెడ్డప్ప రెడ్డి పాల్గొని లబ్దిదారులకు స్వయంగా పెన్షన్లను పంపిణీ చేశారు సామాజిక న్యాయాన్ని సాధించేందుకు ప్రభుత్వం చేసుకునే ప్రణాళికలో భాగంగా స్థానిక టీడీపీ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని తమ సేవా ధర్మాన్ని చాటారు పెద్దలు వికలాంగులు నిరుపేదులు ముసుగైన వృద్ధుల ఇంటి వద్దకు వెళ్లి పెన్షన్ అందజేయడం ద్వారా టీడీపీ నాయకత్వం ప్రజలతో అక్కరబాతులు పంచుకుంటున్న తీరు అభినందనీయమని స్థానికులు ప్రశంసించారు కర్రిగుట్టల్లో తొమ్మిది రోజులుగా భారీ ఆపరేషన్ కొనసాగింపు పదో రోజుకు చేరిన భద్రతా దళాల అడుగులు కొండలపై మకాం వేసిన భద్రతా బలగాలు దుకాణం మార్చిన మావోయిస్టులో చర్ల తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో శాంతి స్థాపన లక్ష్యంగా భద్రతా బలగాల సైనిక చర్యలు చేపట్టారు వేల సంఖ్యలో కర్రిగుట్టలు ముట్టడి చేస్తూ మావోయిస్టులకు మునుపెన్నడూ లేని గట్టి ఎదురు దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారు మాస్టర్ మైండ్ మాడవి హిడ్మా సహా టాప్ మోస్ట్ వాంటెడ్ మావోలు కర్రిగుట్టల్లో దాగి ఉన్నట్టు సమాచారం అబుజ్మడ్ లో ఉచ్చు బిగించిన భద్రతా బలగాలు తట్టుకోలేక మావోయిస్టుల తాత్కాలిక స్థానం మార్పు సుమారు రెండు వందల యాభై కిలోమీటర్లకు పైగా అటవీ ప్రాంతం పదివేల ఎకరాలకు పైగా విస్తీర్ణం కలిగిన కరిగుట్టలు సేఫ్ జోన్ గా మారిన మావోయిస్టుల ఫాల్ బ్యాక్ జోన్ బాంబులు ఐడీఈడులను నిర్వీర్యం చేస్తూ ముందుకు సాగుతున్న జవాన్లు వేసవిలోను వెనకడుగు వేయని బలగాలు కర్రెగుట్టల అంచుల వరకు చేరుకున్నారు కరిగుట్టలపై జవాన్లు భారతీయ జెండా ఎగరవేసి తొలి విజయం చాటారు మావోయిస్టులు ఇప్పటికే తప్పించుకున్నారన్న ఊహాగానాలు షికార్లు చక్కర్లు కొడుతున్నాయి తిరిగి క్యాంపుల ఏర్పాట్లపై ఇంటెలిజెన్స్ హెచ్చరిక జారీ చాపర్ హెలికాప్టర్ కర్రిగుట్టల్లో ల్యాండింగ్ భద్రతా వ్యూహానికి సాక్ష్యంగా మారింది కరిగుట్టలు ముప్పై నలభై కొండల సమూహం చీకటి గుట్టలు అన్న మరొక పేరు बमरे बमरे बोले आप ही सामने चल रहे नहीं हैं नहीं क्यों इधर से क्या इधर से गए हम लोग ने इधर से उतर गए इधर पत्थर पत्थर नहीं जाड़ भांग दो उधर जाड़ दो झंडा गाड़ दो, जाड़ दो।, जाड़ दो। ఇవి ఇప్పటి వరకు నా పోల్ అప్డేట్స్ నమస్తే